నిర్మాణం చేసుకున్నారు వాళ్ళు అమ్ముకోవడానికి లేకుండా రిజిస్ట్రేషన్ జరగకుండా బ్యాంకులు క్రెడిట్ చేసుకోవడానికి కూడా లేనటువంటి పరిస్థితులు ఉన్నాయి అధ్యక్ష దీనికి గౌరవ ముఖ్యమంత్రి గారు ఒక కమిటీ కూడా వేశారు ఎండోమెంట్ మినిస్టరు రెవెన్యూ మినిస్టరు లీగల్ న్యాయశాఖ మార్చులు కలిపేశారు అధ్యక్ష కానీ విషయం అయితే ఒక కొలిక్కి రావటం లేదు ఒక నిర్ణయం అయితే రావటం లేదు దీన్ని అసలు ఏ దశలో ఉంది ఈ కమిటీ ఏ దశలో చర్చల్లో ఉంది ఎప్పటికి దీన్ని పరిష్కారం చేస్తారు రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక మంది ఇదంతా సర్వీస్ ఈనామా అధ్యక్ష ఇది ట్వంటీ టూ ఏ కో ఫ్రీ హోల్డ్ కో సంబంధించినటువంటిది కాదు ఇది ట్వంటీ టూ ఏ సర్వీస్ ఈనాము సర్వీస్ చేసినటువంటి వాళ్ళకి ఇచ్చినటువంటి భూములు యాభై ఏళ్లకు పైబడి ఉన్నటువంటిది ముఖ్యంగా చిలకూరుపేటలో సగం టౌన్ ఇల్లు కట్టుకుని ఉన్నాయి అధ్యక్ష దీనికి ట్వంటీ టూ ఏ వన్ సి ప్రభుత్వం క్లియర్ చేయకపోయినట్లయితే చాలా మంది ఆందోళన పడుతూ ఉన్నారు ఆవేదన చెందుతూ ఉన్నారు పిల్లలకు పెళ్లిళ్ళు కూడా కాని పరిస్థితులు ఉన్నాయి అధ్యక్ష ఉన్న ఒక్క ఆస్తి ట్వంటీ టూ ఏ వన్ ఉంటే ఏమీ చేయలేనటువంటి పరిస్థితులు చాలా ఇబ్బందులు పడుతున్నారు దీని మీద ఏ క్యాబినెట్ ఏదైతే సబ్ కమిటీ ముగ్గురు వేసారో ఆ ముగ్గురు ఎప్పటిలోపలి పూర్తి చేస్తారనేటువంటిది మీ ద్వారా ఈ జీరో ఓ ప్రశ్నించాల్సి వస్తూ ఉంది అధ్యక్ష నిన్న రెవెన్యూ రెండు క్వశ్చన్లు ఉన్నాయి పోస్ట్ పోన్ అయింది లేకపోతే నిన్ననే మాట్లాడేవాడు కాబట్టి దయచేసి ఈ త్రీ మెన్ కమిటీ ఎప్పటిలోగా ఈ ట్వంటీ టూ ఏ వన్ సి ఒక క్లారిటీ రాష్ట్రంలో ఉన్న ఐదు లక్షల మందికి ఇస్తే బాగుంటుందని నేను మీ ద్వారా వారిని కోరుతా ఉన్నాను